Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. అందరూ మేల్కొన్నారు కదా? రండి, ఒక చక్కని గీతం పాడుకుందాం. ఎవరు ఎదురు చూతురో సంసిద్ధులౌదురు, ఎవరు ఎదురు చూతురో సంసిద్ధులౌదురు, ప్రభురాకనే వరసింతురు, కొనిపోవ క్రీస్తు వచ్చును. ప్రభురాకనే వరసింతురు, కొనిపోవ క్రీస్తు వచ్చును. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. స్వతంత్రించు కొనేదరుగా వారే సమస్తమున్, స్వతంత్రించు కొనేదరుగా వారే సమస్తమున్, జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. వాక్యము చదువుకుందాము. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు చదువుకుందాం. ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజాములో దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగం, యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఎన్నో ఉపమానాల ద్వారా తను చేసే బోధలు విన్నవారందరికీ స్పష్టంగా సునాయాసంగా అర్థమవలాగున ఆయన ఉపమానాలు చెప్తూ వచ్చాడు. దాదాపుగా మరి ఎన్నో ఉపమానాలు యేసుప్రభు వారు పరిశుద్ధ గ్రంథంలో ఆయన పరిచర్య స్టార్ట్ చేసిన కానించి ఎండింగ్ వరకు ఉపమానాలు చెప్తూ వచ్చాడు. ఇక్కడ కూడా ఆయన అంజూరపు చెట్టు ఉపమానాన్ని ఇరవై ఎనిమిదో వచనంలో తీసుకున్నాడు. ఇంకొకసారి అంజూరపు చెట్టు ఉపమానం తీసుకున్నాడు. దాంట్లో ఫలాలు లేవని చెప్పి శపించినట్లుగా చూస్తాం. ఇక్కడైతే అంజూరపు చెట్టు గురించి ప్రస్తావిస్తూ ఆయన చెప్పిన ఉపమానంలో అది చిగురుస్తున్నప్పుడు ప్రజలందరికీ ఈజీగా అర్థమయ్యేటువంటి అంశం ఏమిటంటే, ఎప్పుడైనా చెట్టు ఆకులు రాల్చి చిగుర్చి పుష్పించి ఫలాలు ఇచ్చే సీజన్ని, ఆ కాలాన్ని వసంతకాలం అంటారు. ఈ వసంతకాలం వస్తుందని చిగురుస్తున్నప్పుడే మనం అందరం తెలుసుకుంటామట. ఆ ఉపమానంలో ఏమి దాగిందంటే దేవుని యొక్క రాకడ గురించినటువంటి ఉపమానం. ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనల దృష్ట్యా గమనిస్తే ఓహో, ప్రభు వచ్చే కాలము సమీపమైందని మనం అందరం అర్థం చేసుకోవాలని పైన ఆ ఉపమానాన్ని ప్రజలకు తెలియజేశాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈనాడున్నటువంటి పరిస్థితులు కూడా ఆనాటి పరిస్థితులకు సర కరెక్ట్గా సరిపోయే విధంగా ఉన్నాయి. కనుక ముప్పై మూడవ వచనాన్ని మనము మన యొక్క వాక్యానికి సరిపోయేటువంటి సందర్భం ఏమిటంటే, జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు అంటాడు. ప్రభువారు ఈ లోకానికి వచ్చే కాలం ఎవరికి తెలియదు అంటాడు, తండ్రికి తప్ప. పరలోకంలో ఉన్న దూతలకు కానీ యేసు ప్రభు వారికి కానీ తెలియదు అంటున్నాడు. కాబట్టి ఆయన ఆయన రాకడ చాలా సమీపంగా ఉందని మనం అందరం అర్థం చేసుకుంటే మనం సర్దుకుంటాం, వేచి చూస్తాం, ఆయన కొరకు నిరీక్షిస్తాం. అక్కడ క్రింద కూడా ఒక చిన్న ఉపమానం చెప్పాడు యేసుప్రభు వారు. ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి ఆయన వేరే చోటుకు వెళ్ళి తిరిగి వచ్చేటువంటి సందర్భంలో అక్కడ కాపలాదారునికి జాగ్రత్తగా ఉండి మెలకువగా ఉండి ఇంటిని కాచుకోమని చెప్తే ఆ దాసుడు ఎలా ఉండాలి?
మెలకువగా ఉండాలి. ఇంటి యజమాని ఏ క్షణాన వస్తాడో, ఏ అర్ధరాత్రిలో వస్తాడో, ఏ ఉదయం వస్తాడో, ఏ మిట్ట మధ్యాహ్నం వస్తాడో, ఏ రేయి వస్తాడో తెలియదు. అలర్ట్గా ఉండాలని చెప్పినట్లుగా మనం చూస్తాం. కనుక మనము ఈ లోకంలో క్రైస్తవులంగా ప్రభు రాకడ కొరకు మనము మెలకువగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ప్రతి క్షణం ప్రార్థించే వారంగా ఉండాలి. ఈ లోకంలో నిద్రపోయే పరిస్థితులు లేకున్నా మెలకువగా ఉంటున్నారు, కానీ ప్రార్థన చేస్తలేరు. మనం ఇదే సందర్భంలో మనము ఒక సంఘటన జ్ఞాపకం చేసుకుంటే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నేను తలుపు నొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో అతడు భోజనము చేయుదుము అంటాడు. క్రింద ఏమంటాడు? నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారం జయించు వాణ్ణి నాతో కూడా సింహాసనము అందు కూర్చుండబెట్టుకొని ఇస్తానంటాడు. చూడండి ఎంత గొప్ప సంగతో. మనం మెలకువగా ఉండి యేసుప్రభు వరకు నిరీక్షించి ఈ యొక్క జీవనయానంలో వచ్చేటువంటి ఒడిదొడుకులు, కష్టాలు, సుఖాలు, నష్టాలు, శోధనలు వీటన్నిటి గురించి మనము జయం పొంది ఎక్కడ త్రొట్టిల్లకుండా, ఎక్కడ పడిపోకుండా ప్రభు కొరకు ఎదురు చూస్తే యేసుప్రభు వారు ఆయనకు అప్పగించిన పనిని విజయవంతంగా సంపూర్తి చేసి మరణాన్ని జయించి పరలోకానికి వెళ్ళి తండ్రి ప్రక్కన కూర్చున్నటువంటి ఆ సీన్ ఏదైతే ఉందో, మనం కూడా ఈ లోకాన్ని జయిస్తే, మన ఆశల్ని, మన సమస్తాన్ని తీసివేసుకొని యేసుప్రభు వరకు నిరీక్షణ ఉంచి మనం జయిస్తే యేసుప్రభు వారి పక్కన మనకు సింహాసనాలు ఉంటాయంట. ఎంత గొప్ప సంగతి కదా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా ఉందాం, మెలకువగా ఉందాం, ప్రార్థన చేస్తూ ఉందాం, సిద్ధపాటు కలిగి ఉందాం, ప్రభు రాకడ కొరకు ఎదురు చూద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవిచ్చినటువంటి వాక్య భాగాన్ని బట్టి వందనాలు. వేకుజాములో మీరు మమ్మల్ని అలర్ట్ చేసినందుకై స్తోత్రములు. మేము మెలకువగా ఉండి నీ యొక్క రాకడ కొరకు ప్రభు మేము సిద్ధపడి ఉండడానికి సహాయపడండి. నీవు ఎప్పుడు వస్తావో మాకు తెలియదు. మెట్టుకైతే ద్వారము పక్కనే ఉన్నావు, తలుపు తట్టుచున్నావు, మేము నీ కొరకు తలుపు తీయాలి. ఈ విషయాలను మేము గమనించి మేము నీ కొరకు ఎదురు చూసే బిడ్డలంగా ఉండడానికి సహాయపడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.